అక్టోబర్ మాసం నుంచి నోయిడాలో ఉన్నటువంటి అదానీ డేటా సెంటర్స్ని కొంత స్పేస్ని దాదాపు నాలుగు నాలుగున్నర లక్షల ఎస్ఎఫ్టీని గూగుల్ సంస్థ టేక్ ఓవర్ చేసుకోవడం, ఇన్సెన్స్ వాళ్ళు లీజు తీసుకోవడం, అక్కడి నుంచి వారు కలిసి ప్రయాణం చేయడం, రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ సంబంధించినటువంటి శంకుస్థాపన జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జరగడం, దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్స్ ఏ రకంగా చేసుకున్నాం, అగ్రిమెంట్స్ ఏ రకంగా చేసుకున్నాం, జీవోస్ ఏ రకంగా ఇచ్చాం, ఈ విషయాలన్నీ కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మీరు అదానీ పేరుని బయటికి రాకుండా చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి కుట్ర ఏంటి? కేవలం అదానీ అనేటువంటి సంస్థ ఈ ప్రాజెక్ట్లో ఉంది అనేటువంటి విషయం బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనేటువంటి ఏకైక ఉద్దేశంతో మీరు అదానీని పిక్చర్ మీద తీసుకురాకుండా చేసినటువంటి మాట వాస్తవం కాదా? సరే, it's a continuous process. ఒక ప్రాజెక్ట్ కానీ ఒక యాక్టివిటీ కానీ ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. ఈ ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పాత్ర, గత ప్రభుత్వం తాలూకా కృషి, ఈ సబ్సీ కేబులింగ్ తీసుకురావడం విషయంలో కానీ, లేదా అదానీని ఎంకరేజ్ చేసి వారికి డేటా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసేటువంటి దానికి ప్రోత్సహించినటువంటి విషయంలో కానీ, ఈ డేటా సెంటర్స్ ఎస్టాబ్లిష్మెంట్లో ఒక IT parks కూడా డెవలప్ చేస్తే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో చేసుకున్నటువంటి ఒప్పందాలు కానీ, ఇవన్నీ కూడా నేను చాలా వివరంగా వారు తెలియజేశారు. ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా మేము క్లారిటీ అడిగాం. సి, ఎకో సిస్టమ్ బిల్డప్ అయ్యి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందని చెప్పి ప్రభుత్వం ఒప్పుకుని ఉంటే వెల్ అండ్ గుడ్. కానీ ఈరోజు బయట రాష్ట్ర వ్యాప్తంగా హోర్డింగ్స్ చూస్తూ ఉన్నాం. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వారిద్దరూ ఫోటోలు వేసుకొని విశాఖపట్నం గూగుల్ డేటా సెంటర్ వస్తుంది, లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి చెప్పండి. అంటే ప్రజలు చాలామంది వారికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే గూగుల్ ద్వారా లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తున్నాయా, ఈ ప్రాజెక్ట్ పెట్టడం వల్ల ఇకో సిస్టమ్ బిల్డప్ అయిన తర్వాత వచ్చేటువంటి ఉద్యోగాల గురించి చెప్తున్నారు అనేటువంటిది క్లారిటీ ఇవ్వాలి ఇప్పటి వరకు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, గూగుల్ డేటా సెంటర్స్ జనరల్గా డేటా సెంటర్స్లో జాబ్ క్రియేషన్ అనేటువంటి తక్కువ ఉంటుంది, అది మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఇకో సిస్టమ్ బిల్డప్ అయ్యి దానివల్ల ఉద్యోగాలు వస్తాయనేటువంటి మాట చెప్పడంలో తప్పులేదు కదా. ఎందుకు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? వాళ్ళు చెప్పడం వల్ల వచ్చేటువంటి నష్టం మీకేముంది? అదానీ పేరు చెప్పడానికి ఎందుకు మీరు చెప్పకుండా చేసేటువంటి ప్రయత్నం చేశారు? పోనీ అలాగని చెప్పి గూగుల్ ఏం చెప్తా ఉంది? ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా పత్రికా సమావేశంలో ప్రదర్శించడం జరిగింది. IT secretary Katamneni Bhaskar, మన విశాఖపట్నం కలెక్టర్గా చేసినటువంటి వ్యక్తి గతంలో, ఈయన సెక్రటరీ IT డిపార్ట్మెంట్గా ఉన్నారు. నాలుగో తారీఖు అంటే అక్టోబర్ పద పద్నాలుగో తారీఖున ఎంఓయు జరిగింది. కరెక్ట్గా పది రోజుల ముందు గూగుల్ సంస్థ నుంచి అలెగ్జాండర్ స్మిత్ అనేటువంటి వ్యక్తి మన రాష్ట్ర ప్రభుత్వానికి సెక్రటరీ హోదాలో ఉన్నటువంటి, ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో ఉన్నటువంటి కాటమనేని భాస్కర్ గారికి ఒక లేఖ రాసింది. సో ఇందులో విషయాలన్నీ తెలియజేస్తూ మూడు చోట్ల ల్యాండ్ ఇస్తామన్నారు. ఇవన్నీ తెలియజేస్తూ అలాట్మెంట్ ప్రాసెస్ని అదానీకి సంబంధించినటువంటి సంస్థకి మేము ఆథరైజేషన్ ఇస్తున్నాం, ఆ సంస్థ పేరిట ఆ మూడు ల్యాండ్ అలాట్మెంట్ చేయండి అని చెప్పి రాసినటువంటి లేఖ. దాంతోపాటు once the G O issued, we will shortly thereafter provide Mister Bhaskar in your capacity as I T secretary with formal written notification of our notified partners. ఎవరు నోటిఫైడ్ పార్ట్నర్స్? అదాని సంస్థ. For the purposes of availing incentives under the G O to deliver on the project. సంస్థ ఏం చెప్పింది? వన్స్ జీఓ ఇష్యూ అయిన తర్వాత మా పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మా పార్ట్నర్ని ఇంట్రెస్ట్ చేస్తాము, మీరు ఇచ్చేటువంటి ఇరవై రెండున్నర వేల కోట్ల రూపాయలు జీ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి అవైల్ చేసుకునేటువంటి దానికి మా పార్ట్నర్స్ని మీకు నోటిఫై చేస్తామనేటువంటి విషయం చెప్పారు. ఎవరు ఇక్కడ నోటిఫై చేసేటువంటి పార్ట్నర్సు? అదానీ కదా. ఎక్కడ అదానీ అనేటువంటి పేరు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు గుర్తొస్తుందని. పోనీ ఒకవేళ అదానీ అనేటువంటి సంస్థే లేదు అని చెప్పి చెప్పడానికి అదానీ చెప్తా ఉన్నారు, గూగుల్ చెప్తా ఉంది, గూగుల్ రాసినటువంటి లేఖలు ఉన్నాయి, అదానీ చేసినటువంటి ప్రకటన ఉంది. అన్నీ పెట్టుకొని ఆ క్రెడిట్ మొత్తం మనమే కొట్టేయాలనేటువంటి ప్రయత్నం తండ్రి కొడుకులు ఇద్దరిది.
ఇందులో ఇంకొక ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటంటే, ఈరోజు వారికి సంబంధించినటువంటి ఎల్లో మీడియా పత్రికల్లో ఛానల్స్ కానీ పత్రికలు కానీ అన్నీ కలిపి అంటే వాళ్ళు ఉదయాన్నే ఒక రౌండ్ టేబుల్ సమావేశం అవుద్ది వీళ్ళకి. ఈ ఎల్లో మీడియాలో ఉన్నటువంటి ఓనర్సు, ఎడిటర్సు, మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, ఎంపీలు, వీరికి మధ్య సమన్వయం అనేటువంటిది లేదు. రోజు ఇవన్నీ చూస్తాం. వీటన్నిటినీ అధిగమించాలంటే మార్కెటింగ్ అనేటువంటిది బాగా పీక్లో ఉండాలి. ఈ ఇష్యూస్ అన్నీ కూడా వీక్గా అయిపోవాలంటే మన మార్కెటింగ్ పీక్ ఉండాలి. సో ఈ మార్కెటింగ్ కోసం తాపత్రయం, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ మార్కెటింగ్ కోసం తాపత్రయం పడేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికన్నా వాస్తవాల్ని వాస్తవాలు ఇప్పుడు ఉదాహరణకి అసలు నాకు నాకు తెలియదు ఏంటంటే, భారతీయ జనతా పార్టీ కూడా అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వారెందుకు చెప్పుకోలేకపోతున్నారు? నిన్న మా ముఖ్య మా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చాలా క్లియర్గా చెప్పారు, గతంలో కేంద్ర ప్రభుత్వం, ఆ రోజు మా ప్రభుత్వం దీనికి చొరవ తీసుకుంది అనేటువంటి విషయాన్ని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు రాష్ట్రంలో అలా ఏం మాట్లాడే మాట్లాడట్లేదు. అంటే వాళ్ళు బాబు జేబు పార్టీగా మారిపోయారా బీజేపీ అంటే, లేదా భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఉన్నారా? కానీ నాకు తెలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు అని చెప్పుకునేటువంటి కొంతమంది బాబు జేబు పార్టీలో సభ్యులు తప్ప భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా అయితే నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే వారు కొంతమందికి ఏంటంటే నరేంద్ర మోడీ గారిని ఎవరన్నా ఏమన్నా అన్నా ఊరుకుంటున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నా అంటే మాత్రం తిరగబడిపోతున్నారు. నిన్న చూసాం కొంతమంది స్థానిక ఎంపీలని కొంతమందిని, వారు మా మోడీ గారిని ఎవరన్నా ఏమన్నా దూషించినా ఎవరన్నా విమర్శించినా మాట్లాడరు. కానీ చంద్రబాబు నాయుడు గారు, మన బాబు జే పార్టీ చెందినటువంటి నాయకులు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ఎవరన్నా అంటే ఒంటికాల మీద లేచిపోతున్నారు. మరి ఏం జరుగుతుందో, చంద్రబాబు నాయుడు గారు ఎలా నడిపిస్తున్నారో ఈ పార్టీలన్నింటినీ ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికన్నా చేసినటువంటి మంచిని, చేసినటువంటి దాన్ని చెప్పకపోయినా పర్వాలేదు తప్ప మీకున్నటువంటి ఎల్లో మీడియాని, మీకున్నటువంటి మిగిలినటువంటి ఈ మాధ్యమాలన్నింటినీ కూడా ఉపయోగించి తప్పుడు ప్రచారాన్ని చేయడం మానేస్తే మంచిదనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.